హలో అండి, గుడిలో మూడు సార్లు theerdham ఎందుకు తీసుకుంటాం, దీని వెనకాతలున్న ప్రాముఖ్యత ఏంటి? మనకి గుడిలో theerdham మూడు సార్లు ఇస్తారండి. ఎందుకు అంటే పురాణాల ప్రకారం theerdham అంటే తరింపచేసేదని అర్థం. దీన్ని మనం మూడు సార్లు తీసుకుంటాం. పురోహితుడు మంత్రాలు చదువుతూ చేతిలో పోసే theerdham అమృతంతో సమానమని భావిస్తారు. అలాగే theerdham తీసుకోగానే ఏదో తెలియని శక్తి వచ్చినట్లు ఉంటుంది. ఈ తీర్థంలో పంచామృతాలు, తులసి దళాలు, సుగంధ ద్రవ్యాలు, మంత్రశక్తులు అందులో ఉంటాయని మన పురాణాలు చెప్తున్నాయి. దీన్ని మూడు సార్లు ఎందుకు తీసుకుంటామంటే, మొదటిసారి theerdham తీసుకుంటే శారీరక మానసిక శుద్ధి జరుగుతుందని చెప్తున్నారు. అలాగే రెండోసారి తీసుకుంటే న్యాయధర్మ ప్రవర్తన సర్ది చక్కదిద్దుకుంటాయని చెప్తున్నారు. ఇక మూడోసారి తీసుకునేటప్పుడు పరమేశ్వరుడి పరమపదం అనుకుని తీసుకోవాలి. వీటిని సేవించడం ద్వారా కనిపించే కనిపించని రోగాలు కూడా త్వరలో నయమవుతాయని మన పురాణాలు చెప్తున్నాయి.